మన లైఫ్లో ముఖ్యంగా ఈ చదువుకునేటప్పుడు, లైఫ్లో సెటిల్ అయ్యే ముందో మనలో డిప్రెషన్ అనేది ఒక్కోసారి విపరీతంగా వస్తుంది. దానికి మన జీవితంలో వచ్చిన కష్టాలు, అనుభవాలు, లేకపోతే మనల్ని అవమానించిన తీరో, లేకపోతే మనం సవాలు ఎదుర్కొన్న సందర్భంలోనో చాలా దీనంగా కుంగిపోతాం. ఒక్కోసారి ఎవరికీ తెలియకుండా మనలో మనమే భయంకరంగా బాధపడుతూ రోజులు, వారాలు, నెలలు అదేవిధంగా గడిపేస్తుంటాం. చాలా సందర్భాల్లో ఒక చీకటి రూమ్లోకి వెళ్ళి లైట్లు కూడా లేకుండా తలుపేసుకుని గంటలు గంటలు బాధపడుతూ గడిపేస్తాం. ఇది చాలామంది యువతకున్న సమస్య, బయటికి చెప్పుకోలేని సమస్య. ఏ కష్టం వచ్చినా సరే దీన్ని ఎలా ఎదుర్కోవటం, రేపేం జరుగుద్ది అనే ఒక యాంగ్జైటీ అన్నమాట. ఆ యాంగ్జైటీ కాస్త నెమ్మది నెమ్మదిగా డిప్రెషన్గా మారుద్ది. అది మారి మనం ఈ చీకట్లోకి వెళ్ళిపోతాం అన్నమాట. కానీ ఈ చీకట్లోకి వెళ్ళిపోయే ముందు ఒక్కసారి మనల్ని మనం ప్రశ్నించుకుందాం. ఆ ప్రశ్న ఏంటంటే, మనకున్న చిన్న జీవితకాలంలో గంటలు, రోజులు ఇవన్నీ కూడా ఏదో బాధతో, ఎవరో అన్యాయం చేశారనో, ఏదో డిప్రెషన్తో తలుపేసి కూర్చుంటే ముందుకెళ్ళగలమా? ఒక్క అడుగన్నా ముందుకు వేయగలమా? లేదా మనకు మనం ధైర్యం చెప్పుకుని ఏదైతే ఏముంది జీవితంలో ఖచ్చితంగా ఒక సవాలుగా తీసుకుని ఒక్కరోజు కూడా స్టెప్ వెనక్కి వేయకుండా ముందుకు వెళ్తూనే ఉందాం అని భావించవచ్చు కదా. ఎందుకంటే ప్రతి మనిషి జీవితం ఒక యూనిక్, ప్రతి మనిషి ఒక కారణ జన్ముడు, ఒక పర్పస్ మీద పుడతాడు. అది మనం అర్థం చేసుకోకుండా ఎందుకు ఇలా జరిగింది అని మన విధిరాతని ప్రశ్నించుకుంటూ దాని మీదే మదనం చెందుతూ దాంతోనే బాధపడుతూ కూర్చుని టైం అంతా వేస్ట్ చేసేసుకుని ఏడ్చి దానిలో డిప్రెషన్ తెచ్చుకుని ఆరోగ్యం పాడు చేసుకుని ఎటు చూసినా మనకు అంధకారంగా కనిపించినప్పుడు నిజంగా మనల్ని మనం ధైర్యం చెప్పుకోవాలి. దానికి కారణం ఏంటంటే ప్రతి మనిషికి ప్రతి క్షణం ధైర్యం చెప్పి వెన్ను తట్టడానికి ఇంకొక మనిషి తోడుండడు. మనకే అన్యాయం జరిగింది అనుకుని ఫీల్ అయిపోయి కూర్చుంటే ఎవరు వచ్చి హెల్ప్ చేయరు. మనకు మనం ధైర్యం చెప్పుకోవాలి, మనకు మనం నేర్పించుకోవాలి. ఎందుకంటే ఈ జీవితంలో అమూల్యమైన క్షణాలు, అమూల్యమైన టైం, అంతకనే మించి మనకి క్షణాలు టైం కన్నా మన ఎమోషన్స్ మన ఎమోషన్స్ మొత్తం ఇలాంటి ఫీలింగ్స్ మీద ఇన్వెస్ట్ చేసేసి మన ఎనర్జీ మొత్తం ఈ నెగిటివ్ థాట్స్ మీద ఖర్చు పెట్టేస్తే ఆ తర్వాత ఆ చీకటి లోకంలోంచి మనం జీవితాంతం బయటికి రాం. కాబట్టి చీకటిని ఛేదించండి.
బాధని వదిలేసేయండి. ఎన్ని బాధలున్నా దిగమింగుకోండి. బయటికి మాత్రం పరిగెడుతూనే ఉండండి, నవ్వుతూనే ఉండండి, పోరాడుతూనే ఉండండి. ఎందుకంటే చీకట్లో బతికేస్తే జీవితాంతం చీకటే మిగిలిపోద్ది. చీకట్లో ఒక ఆశ అనే ఒక దీపం వెలిగిస్తే ఖచ్చితంగా అది మన జీవితం మొత్తం వెలుగు నింపుతూనే ఉంటుంది. ఇది గుర్తుపెట్టుకోండి.